కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ముసలమ్మ తల్లి జాతర మహోత్సవములు సందర్భంగా పందిరాట మహోత్సవం కార్యక్రమం ఘనంగా చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత 54 సంవత్సరములుగా శ్రీ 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 ముసలమ్మ తల్లి జాతర మహోత్సవములు వేడుకలు ప్రతి సంవత్సరం జనవరి నెల 14, 15, 16 తేదీల్లో జాతర మహోత్సవంలో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. కావున భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని జాతర మహోత్సవాలను జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
ఈ రోజున మరి అమ్మవారి రాటమోతం జరిగింది. సుమారు 54 సంవత్సరాల కిందట అమ్మవారిని ఇక్కడ అనుకోనుకున్న దిశలో ఒక పుంతలో దొరికిన అమ్మవారు, ఈ అమ్మవారి పుంతలో ముసలమ్మని, తర్వాత ముసలమ్మ తల్లిని 54 సంవత్సరాలు కంటిన్యూగా కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. అనేక మంది విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా అమ్మవారి సందాలు ఇస్తాం కానీ, అమ్మవారిని మొక్కుకోవడం కానీ, అనేక సందర్భాల్లో అనేక మంది అరటిపళ్ళతో కూడా మొక్కులు తీర్చుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజున మరి ఇంత డెవలప్ అవ్వడానికి కారణం అమ్మవారి మహిమని చెప్పుకోవాలి. అమ్మవారి మహిమ ఈ రోజున నలుమూలలో పాకింది కాబట్టి జిల్లాలో కూడా ఒక అమ్మవారిగా వేళ ముసలమ్మ తల్లి వేచేసి ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఆ రోజున 14, 15, 16 తారీఖు అమ్మవారిని దర్శించుకుని ఆవిడ దీవెనలు పొందాలని మనసారా కోరుకుంటూ ఈ రోజున మరి ఈ కార్యక్రమానికి రాటమహోత్సవం సందర్భంగా మందేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం చైర్మన్ గారు, ఆ చైర్మన్ ఈ రోజు 10,000 రూపాయలు అమ్మవారికి విరాళంగా ఇచ్చారు తొడంపూడి మాధవ్ గారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం.
గట్టిగా.
మన కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో వేచేసినటువంటి శ్రీ ముసలమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా మరి 2024వ సంవత్సరం 14, 15, 16 తేదీల్లో ఈ అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. అలాగే ఉత్సవ సందర్భంగా ఈరోజు అమ్మవారికి పందిరాట మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ రాట మహోత్సవానికి మరి గ్రామ కమిటీ మెంబర్లు అలాగే మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరయ్యారు. 14, 15, 16 తేదీల్లో చాలా బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుగుతాయి. ఎక్కడెక్కడి నుంచో మరి అమ్మని దర్శించుకోవడానికి పండుగలు వస్తుంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఏంటంటే పండుగలు ఏంటంటే కోడి పందాలు అవి వెళ్ళి అలవాటు ఉంటుంది అందరికీ. కానీ మా గ్రామంలో ఉన్న ప్రజలకి ఏంటంటే ఎక్కడికి కోడి పందాలు కానీ కాకటి కానీ ఎక్కడికి వెళ్ళకుండా అమ్మవారిని దర్శించుకుని ఈ 3 రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమం జయప్రదం చేస్తారు కూర్చోండి.